హలో,
శశిభూషణ్ రావు గారు ఉన్నారా?
ఆయన లేరండి, బయటికి వెళ్ళారు. మీరెవరు?
మెంటల్ హాస్పిటల్ నుంచి డాక్టర్ నరేంద్ర మాట్లాడుతున్నాను. విశాలాక్షమ్మ గారికి పూర్తిగా నయమైంది. ఎల్లుండి డిశ్చార్జ్ చేయాలనుకుంటున్నా.
అలాగా, చాలా సంతోషం. మా వారు రాగానే చెప్తాను. విశాలాక్షిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేస్తారట. ఆవిడింటికి వస్తే నా గతేమిటి? నేనేమైపోతాను?
అమ్మా, నువ్వెప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండాలి. నీ నవ్వే నాకు అమృతం. నువ్వు నవ్వుతున్న నాళ్ళు నీ బిడ్డ చిరంజీవి.
ఇక నవ్వే శక్తి నాకెక్కడిదిరా? ఇంకా నేను నవ్వుతూ ఎలా ఉండగలనురా? నా నెత్తిన పిడుగు పడింది, నా నెత్తిన పిడుగు పడిందిరా.
ఏం బాబు, ఇంకా నిద్రపోలేదా?
నిద్ర రావట్లేదు నాన్న. అవును, ఇంత పొద్దుపోయినా మీరు ఇంకా రాస్తున్నారేమిటి?
దీపావళి సంచికి అర్జెంటుగా ఒక కథ కావాలని చెప్పారు, అందుకని ఈ రాత్రికే పూర్తి చేద్దామని.
నాన్న, అమ్మకు బాక్సింగ్ అంటే ఎందుకంత భయం?
ఇందులో కొత్త ఉందిరా. మీ అమ్మ నర్వస్ పేషెంట్ అని నీకు తెలుసు కదా. అందులోనూ ఈ బాక్సింగ్లో కుస్తీలు అంటే ఆవిడకి అలర్జీ. ముఖ్యంగా నువ్వు నేర్చుకుంటున్నావంటే.
కుమార్!
అమ్మా, ఏమిటమ్మా, ఎందుకు అలా కేకేశావు? కళ ఏమైనా వచ్చిందా?
కల బాబు, నువ్వు ఇక్కడే ఉంటావుగా, నా దగ్గరే ఉంటావుగా, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళవుగా.
నేనెక్కడికి వెళ్తానమ్మా? ఈ లోకంలో నువ్వు తప్ప నాకు ఇంకెవరున్నారు?
నేను తప్ప నీకింకెవ్వరూ లేరుగా. నువ్వు తప్ప నాకు ఇంకెవరూ లేరు, నాకు ఇంకెవరూ లేరు.
అమ్మా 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 అమ్మా,
బ్లడ్ ప్రెషర్ చాలా ఎక్కువగా ఉందే. ఏమిటమ్మా, ఏమిటి మీ ఆందోళన? మీకేం లోటు వచ్చిందని? దేవుడి లాంటి భర్త, బుద్ధిమంతుడైన కుమారుడు, స్వర్గం లాంటి సంసారం దేవుడి నిచ్చాడే మీకు.
అంచిన ఆ దేవుడే మళ్ళీ అన్యాయం చేస్తాడేమోనని భయం.
ఏమిటమ్మా మాటలు అర్థం పర్థం లేకుండా?
నేనేమన్నాను?
ఆమెకిప్పుడు మందుల కన్నా మనశ్శాంతి ముఖ్యం. మీలో ఒకరు ఎప్పుడూ ఆమె దగ్గర ఉండటం మంచిది.
అమ్మా, ఎందుకమ్మా అలా ఉన్నావు? నాతో చెప్పా.
ఏమని చెప్పనురా?
ఊరుకోమ్మా, ఊరుకో. ఒక్కరోజుకి నీ మొహం ఎలా పాలిపోయిందో చూడు. నువ్వే ఎలా ఉంటే నేను ఎలా ఉంటాను చెప్పు.
కుమార్, నేనంటే నీకెందుకురా ఇంతిది?
అదేమిటమ్మా ఏదో కొత్తగా మాట్లాడుతున్నావు? నవమాసాలు మోసి కని ప్రాణ సమానంగా చిన్న తల్లివి, నా దేహమ్మా.
బాబు బాబు
అమ్మా.
కుమార్,
ఏనాన్నా?
ఇవాళ ప్రెస్కి కాస్త పెందలాడే వెళ్ళు.
మరి అమ్మ దగ్గర?
పర్వాలేదు, అమ్మ దగ్గర నేను చూసుకుంటానుగా. పైగా ఈరోజు నాకు కాస్త పని కూడా ఉంది, ప్రెస్కు రాలేదు. ఏదైనా అర్జెంట్ పని ఉంటే నాకు ఫోన్.
ఆంటీ,
రా బాబు రా. ఓ నువ్వా మాలా? రామ్మా.
ఏమిటి మీ కొడుకుని గురించి కళ్ళగంటున్నారా?
అవునమ్మా, నాకు వాడు తప్ప ఎవరున్నారు?
మీ ఆరోగ్యం ఎలా ఉందంటీ?
నా ఆరోగ్యానికి
మరెందుకు ఏదోలా ఉన్నారు?
నా మనసేం బాగులేదు మాలా.
ఎందుకంటే?
ఏమోనమ్మా, ఏ క్షణాన ఏం జరుగుతుందో, ఎప్పుడు ఎవరు నా నుంచి దూరం అయిపోతారోనని నాకు భయంగా ఉంది.
ఏమిటి కుమార్, అసలు కనపడటమే మానేశావు? ఇందాక కారులో వెళ్తుంటే కేకేశాను కూడా, వినిపించుకోకుండా వెళ్ళిపోయావు.
నా మనసేం బాగోలేదు మాల.
ఏమిటి విషయం?
అమ్మకి ఆరోగ్యం బాగుండటం లేదు.
అవును, ఇప్పుడే చూసొస్తున్నాను. ఆవిడేదో మానసికంగా చాలా బాధపడుతున్నారు. హలో హలో,
ఉండండి, పిలుస్తాను. అయ్యగారు, ఫోన్ వచ్చిందండి.
వస్తున్నాను. డ్రైవర్ని కార్ రెడీ చేయమని చెప్పు.
అలాగయ్యా.
బహుశా మెంటల్ హాస్పిటల్ నుంచి అయి ఉంటుంది. ఎన్ని గంటలకి డిశ్చార్జ్ చేస్తారో డాక్టర్ని ముందుగా ఫోన్ చేయమని చెప్పాను.
ఏమండి, విశాలాక్షమ్మని తీసుకొస్తారా? ఇక్కడికి మన ఇంటికి తీసుకొస్తారా?
ఇక్కడ కాక ఇంకెక్కడికి వెళ్తుంది? ఇప్పుడు మనం తప్ప ఇంకెవరున్నారు ఆవిడికి?
ఏమండి,
ఏమిటి?
ఆవిడొచ్చి నా బిడ్డ ఏడి అని అడిగితే నేనేం చెప్పనండి?
కుమారుని చూపించు. ఇడుగో నీ బిడ్డ, సొంత బిడ్డలాగా పెంచి పెద్ద చేసి.
కుమార్కి నేను వాడి కన్న తల్లిని కాదని తెలిస్తే నా మీద వాడికి ఇప్పుడున్నంత ప్రేమ ఉంటుందా? ఉండదండి. ఎంతైనా వాడు విశాలాక్షి రక్తం పంచుకు పుట్టిన బిడ్డ. అన్ని బంధాల కంటే రక్త సంబంధం తెగని బంధం అంటే. రేపు అమ్మా అని ఆవిడ్ని పిలుస్తాడు కానీ నన్ను పిలవడండి.
ఇన్నాళ్ళు నా అమ్మ అన్నాడు, ఏ కన్నతల్లిని అమ్మ అన్నాయి ఏం పోయింది? అన్నపూర్ణ, పెంచిన దానికి నీకే ఎలా ఉంటే కొడుకు చేత అమ్మా అని పిలిపించుకోవాలని కన్నతల్లి ఆవిడికి ఎంత ఉండాలి?
అదేనండి నా బాధ, అదే నా భయం. నా పంచ ప్రాణాలు వాడేనని నమ్ముకున్నాను. వాడి భవిష్యత్తును గురించి ఎన్నెన్నో బంగారు కలలు కన్నాను. ఇన్నేళ్లుగాని వాడి మీద పెంచుకున్న మాతృవాత్సల్యాన్ని ఒక్కసారిగా మొదలంటా నరికేసి బిడ్డని ఆవిడికి అప్పచెప్పమని ఎంత తేలిగ్గా చెప్పేశారంటే మీకు అసలు నోరెలా వచ్చిందంటే.
అన్నపూర్ణ,
ఇవ్వను, నా బిడ్డనివ్వను, ఏమైనా సరే ఇవ్వను
ఒకవేళ వాడే వెళ్తానంటే?
అంటాడా? అంత మాట అంటాడా? అయ్యో దేవుడా, వాడే అంత మాట అంటే నేను బ్రతికుండనండి, నేను బ్రతికుండను,
అన్నపూర్ణ
నేను బ్రతికుండనండి.
ఊరుకో అన్నపూర్ణ,
వాడిని విడిచి నేను ఉండలేనండి.
ఊరుకో అన్నపూర్ణ, ఊరుకో. ఇలా కుములు కుములు ఏడ్చి ఏమిటి ప్రయోజనం? ఊరుకో. వాడు మనకు దూరం అయిపోతున్నాడన్న బాధ నీ ఒక్కదానికేనా? నాకు మాత్రం లేదనుకున్నావా? ఊరుకో. రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది.